స్పైడర్ మ్యాన్ సినిమాలు చూసే ఉంటారు కదా, దానిలో హీరో సాలీడులా దూసుకెళ్తూ ఉంటాడు. ఆపదలో ఉన్న వారిని సెకండ్లలో కాపాడుతూ ఉంటాడు. ఏదేమైనా అది మంచి సినిమానే, కానీ సినిమాల్లో చూసేదంతా నిజం కాదని అర్థం చేసుకోవాలి. అయితే అచ్చం అలాంటి డ్రెస్ వేసిన ఓ యువకుడు తాను కూడా స్పైడర్ మ్యాన్ లా రీల్ చేసి ట్రెండ్ అవుదామనుకున్నాడు. అచ్చం అలాంటి డ్రెస్ వేశాడు. స్పైడర్ మ్యాన్ పాత్రలో లీనమై కదులుతున్న కారు బ్యానర్ పై కూర్చుని హీరోలా రీల్ చేశాడు. సోషల్ మీడియాలో కూడా ఫేమస్ అయ్యాడు. ఈ వీడియో నెట్టింట వైరల్ అయింది. ఇంకేముంది, దీనిపై స్పందించిన పోలీసులు అతన్ని పట్టుకుని కటకటాల్లోకి పంపడంతో పాటు భారీ జరిమానా కూడా విధించారు. ఢిల్లీలో స్పైడర్ మ్యాన్ వేషధారణలో ఓ వ్యక్తి కారు బ్యానర్ పై ప్రయాణిస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పోలీసులు వేగంగా చర్యలు చేపట్టారు. స్పైడర్ మ్యాన్ కాస్ట్యూమ్ ధరించిన వ్యక్తికి భారీ జరిమానా విధించారు. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించిన ఓ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ద్వారకా రోడ్లపై కదులుతున్న కారు బ్యానర్ పై స్పైడర్ మ్యాన్ వేషంలో ఉన్న వ్యక్తిపై సోషల్ మీడియాలో ఫిర్యాదు రావడంతో ఢిల్లీ ట్రాఫిక్ పోలీసులు చర్యలు తీసుకున్నారు. స్పైడర్ మ్యాన్ కాస్ట్యూమ్ లో ఉన్న వ్యక్తిని నజఫ్గఢ్ కు చెందిన ఆదిత్య 20 ఏళ్లుగా గుర్తించారు. కారు డ్రైవర్ ను మహావీర్ ఎన్క్లేవ్ లో నివాసముంటున్న గౌరవ్ సింగ్ 19 ఏళ్లుగా గుర్తించారు. ప్రమాదకరమైన డ్రైవింగ్, పొల్యూషన్ సర్టిఫికెట్ లేకుండా డ్రైవింగ్ చేయడం, సీట్ బెల్ట్ ధరించకపోవడం వంటి వాటిపై వాహన యజమానులు, డ్రైవర్లపై గరిష్టంగా 26,000 రూపాయల జరిమానా లేదా జైలు శిక్ష లేదా రెండు విధించే అవకాశం ఉందని ట్రాఫిక్ పోలీసులు తెలిపారు.